హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఏపీలోని రైతులకు జగన్ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సీజన్కి సంబంధించి వైఎస్ఆర్ రైతుభరోసా మూడో విడత నిధుల్ని ఈరోజు విడుదల చేయనున్నారు. వైఎస్ఆర్ రైతుభరోసా మూడో విడత పెట్టుబడి సాయంతో పాటు సున్నా వడ్డీ రాయితీ సొమ్మును సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీన అనగా ఈరోజు రైతుల అకౌంట్లో ఈ యొక్క అమౌంట్ అనేది జమ చేయనున్నారు. ఈ మేరకు రైతుభరోసా పెట్టుబడి సాయం కింద అర్హులైన రైతులకు రెండు వేల రూపాయల చొప్పునైతే అకౌంట్లో జమ చేస్తారు. మొత్తంగా రైతుభరోసా సున్నా వడ్డీ రాయితీ కింద అర్హులైన అరవై నాలుగు పాయింట్ ముప్పై ఏడు లక్షల రైతు కుటుంబాలకు ఒక వెయ్యి రెండు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయల సాయం అందించనున్నారు. రైతుభరోసా మూడో విడత పెట్టుబడి సాయం కింద యాభై మూడు పాయింట్ యాభై ఎనిమిది లక్షల మంది రైతులకు ఒక్కొక్కరికి రెండు వేల రూపాయల చొప్పునైతే ఒక వెయ్యి డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలని జమ చేయనున్నారు. అలాగే రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు రబీ సీజన్, రెండు వేల ఇరవై రెండు ఖరీఫ్ సీజన్కు సంబంధించి పది పాయింట్ డెబ్బై తొమ్మిది లక్షల మంది రైతులకు సున్నా వడ్డీ రాయితీ కింద రెండు వందల పదిహేను పాయింట్ తొంభై ఎనిమిది కోట్లు జమ చేయనున్నారు. తాడేపల్లిలోని క్యాంప్ కార్యాలయంలో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ నొక్కి ఈ యొక్క సొమ్ము అనేది రైతుల ఖాతాల్లో నేరుగా జమ చేయనున్నారు. పీఎం కిసాన్ రైతుభరోసా పథకం కింద కేంద్రం అందించే ఆరు వేల రూపాయలతో కలిపి ఏటా పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఏపీ ప్రభుత్వం రైతుల ఖాతాల్లో జమ చేస్తుంది. అర్హులైన రైతులకు మూడు విడతల్లో ఈ సాయం అందిస్తున్నారు. ఈ పథకం ద్వారా రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం తొలి విడతలో యాభై రెండు లక్షల యాభై ఏడు వేల రెండు వందల అరవై మూడు రైతు కుటుంబాలకు మూడు లక్షల తొమ్మిది వేల నలభై రెండు కోట్ల సాయం అందించారు. ఇక రెండో విడతలో యాభై మూడు లక్షల యాభై రెండు వేల తొమ్మిది వందల ఐదు కుటుంబాలకు రెండు వేల రెండు వందల నాలుగు కోట్ల రూపాయల సాయం అందించారు. మూడో విడతలో భాగంగా ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీన అనగా ఈరోజు యాభై మూడు లక్షల యాభై ఎనిమిది వేల మూడు వందల అరవై ఎనిమిది రైతు కుటుంబాలకు ఒక వెయ్యి డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలనైతే జమ చేయనున్నారు మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. సో చూసారు కదా వ్యూవర్స్, ఈ యొక్క అమౌంట్ అనేది ఈరోజు రైతుల ఖాతాల్లో జమ కానున్నాయి. మరి ఏ టైం కంటే ఈరోజు మధ్యాహ్నం రెండు గంటలకైతే ఈ యొక్క అమౌంట్ అనేది మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అర్హులైన ప్రతి రైతు ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అసలు లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.